అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest reports. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభానికి శ్రీకారం చుట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు అందజేసే ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభానికి శ్రీకారం చుట్టిందనమాట. మరి ఈ యొక్క పథకాన్ని గతంలో చాలాసార్లు కూడా ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ పలుమార్లు ఈ పథకాన్ని వాయిదా వేశారండి. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫిబ్రవరి నెలలో మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పేసి అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. ఈ పథకం ప్రారంభించేందుకు గతంలో ప్రభుత్వం ఎన్నోసార్లు చూసిందండి, కానీ వాయిదా వేయడం అయితే జరిగింది. ఫిబ్రవరి నెలలో మనకు అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతున్నాయి, బడ్జెట్ కూడా ఉందన్నమాట. ఈ బడ్జెట్ సమావేశాల్లో అలాగే అసెంబ్లీ సమావేశాల్లో ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి నిధులు కేటాయించి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ యొక్క బ్యాంకు ఖాతాలో సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంపై నిర్ణయం తీసుకోవడం కూడా జరిగిందనమాట. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని మార్పు చేర్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. కేవలం ఈ మహిళ ఈ పథకం మహిళలకు మాత్రమే, ఇలాంటి మహిళలకు మాత్రమే అర్హత ఉందని, ఇలాంటి వారికి మాత్రమే పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు ఖాతాలో వేసే అవకాశం ఉందని చెప్పేసి ఒక ప్రకటన కూడా రావడం జరిగింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మహిళలు కొన్ని రకాల అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. రూల్ ప్రకారం మరి ఇప్పుడు మార్చినటువంటి రూల్స్ ఏంటి, కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ రూల్స్ ఏంటి, దీని ప్రకారం మహిళలు ఏం చేసుకోవాలి అన్న వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. దీంతో పాటుగా మరి కొన్ని కొత్త రకాల ప్రూఫ్స్ కూడా కావాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఎవరికి డబ్బులు వస్తాయి పథకం ద్వారా, ఎవరికి డబ్బులు రావు, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, ప్రభుత్వం ఏం చేయబోతోంది, ప్రభుత్వం మరి తాజాగా తీసుకొచ్చిన కొత్త అప్డేట్స్ ఏంటన్న పూర్తి విషయాల్ని ఈ రోజు వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఎవరు కూడా వీడియోని లైక్ చేయట్లేదు. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మంది దగ్గరికి రీచ్ అవుతుందండి. తద్వారా నేను మీకు మంచి మంచి వీడియోస్ అయినా తీసుకురావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ వీడియోని ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న మీ బంధువులకి అలాగే స్నేహితులకి అందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా మీరు షేర్ చేయొచ్చు అనమాట. మరి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎప్పటికప్పుడు యొక్క పథకానికి సంబంధించి వాయిదా అనేది పడుతూనే ఉంది. ఎందుకంటే అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినా కానీ కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయన్నమాట. మరి గతంలో ఉన్న రూల్స్ను కాకుండా మళ్ళీ కొత్తగా రూల్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ పథకం ప్రతి మహిళకి వర్తింపజేయాలని చెప్పేసి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. గతంలో చూసుకుంటే చాలామంది దగ్గర రేషన్ కార్డులు లేవండి. కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. అందువల్ల కూడా మనకి కొంత ఈ పథకం వాయిదా పడిందని చెప్పుకోవచ్చు. అయితే మనకి పూర్తి స్థాయిలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే జరిగింది. ఇంకా ఎవరికైనా రేషన్ కార్డులు లేకపోతే కనుక తొందరగా అప్లై చేసుకోండి, వెంటనే ఇస్తామన్న అవకాశాన్ని కూడా తీసుకోవడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగానే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డును మనకి ఏటీఎం కార్డు సైజులో ఉండే రేషన్ కార్డును కూడా తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది కావా కలిగి ఉండాలి. అదేవిధంగా ఈ తొలుత ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అనుకుంది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పథకం ప్రారంభం కాలేదండి. తొలుత ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి డబ్బులు జమ చేస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు నిర్ణయం మార్చుకుని ఈ పథకాన్ని అన్ని కులాలకి చెందిన మహిళలకు అందజేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అంటే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు, అంటే బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో బిలో ప్రావర్టీ లైన్ అనమాట. ఈ కేటగిరీకి వచ్చిన మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ కూడా రిలీజ్ చేశారన్నమాట. మరి అర్హత ఉన్న ప్రతి మహిళ ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు జమ కాబోతున్నాయండి. తాజాగా ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయం ప్రకారం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల మహిళలకి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక కనీస వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంలో వయసు లోపు అనేది ఉండాలండి. ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మీ రేషన్ కార్డులో మీరు అమ్మ కూతురు ఇద్దరు ఉన్నారనుకోండి, మీ ఇద్దరికి కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మీ కూతురు కనుక మీ ఇంట్లో ఉంటే ఆమెకు కూడా వస్తాయన్నమాట. ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కూడా యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చండి. ఈ పథకానికి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు వయసు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం తాజాగా నిర్ణయించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర కొత్త స్మార్ట్ రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, మీరు బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి ప్రాథమికంగా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్. ఈ మూడు ప్రూఫ్స్ని కనుక మీరు సిద్ధం చేసుకుని పెట్టుకుని ఉంటే ఈ యొక్క పథకానికి కనుక అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం కూడా ఉందన్నమాట. మరి యొక్క పథకానికి సంబంధించి అర్హతలు, విధి విధానాలు తీసుకుంటే మరి ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయం ప్రకారం ఇక్కడ మరికొన్ని అప్డేట్స్ అయితే యాడ్ చేయడం జరిగిందండి. రూల్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే ప్రభుత్వం రూపొందిస్తూ ఉందండి. అంటే ఈ ఫిబ్రవరిలో మనకు క్యాబినెట్ సమావేశాలు అయితే జరుగుతాయన్నమాట. బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. బడ్జెట్ సమావేశాల అనంతరం క్యాబినెట్ మీటింగ్ కూడా జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారండి. మరి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అలాగే బడ్జెట్ కూడా ఉంది కాబట్టి ఈ బడ్జెట్లో ఆల్రెడీ మనకి నిధులు అయితే కేటాయించారు. ఈ నిధుల ద్వారా మరి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అనేవి రిలీజ్ చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇదే విధంగా కొన్ని అర్హతా ప్రమాణాలు కూడా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకున్న మహిళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితై ఉండాలండి. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అంటే మీరు మీ గ్రామాల్లో సచివాలయం ఉంటుంది కదా, సచివాలయాల్లో ఉన్న మరి సిస్టమ్స్లో మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలన్నమాట. దీంతో పాటుగా ప్రతి ఒక్క మహిళ కూడా system verification, P four survey, house holding mapping కూడా, జియో ట్యాగింగ్ కూడా చేయించుకొని సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా రేషన్ కార్డుకి కూడా సంబంధించి కేవైసీ అనేది పూర్తి చేయడం మర్చిపోకండి. ఈ కేవైసీకి సంబంధించి కేవైసీ ఉంటేనే మీరు పూర్తిగా పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. రేషన్ కార్డుకి సంబంధించిన ఈ కేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఈ కేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి గ్రామ వడ్డ సచివాలయానికి కానీ రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈ కేవైసీ ఉందా లేదా అని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ కేవైసీ కనుక మీరు చేసుకోకపోతే బయోమెట్రిక్ ఆధారంతో బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా మీరు చేయాల్సి పూర్తి చేయాల్సి ఉంటుందండి. మీరు మీ రేషన్ దుకాణాల వద్దకు వెళ్తే అక్కడ ఉన్న డీలర్సే మీ చేత ఈ యొక్క రేషన్ కార్డు కేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా కేవైసీ కంప్లీట్ చేసి మీరు ఆధార్కి ఫోన్ రేషన్ కార్డుకి లింక్ చేసుకోవాలి. తర్వాత ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలి. ఇక్కడ మహిళలకు నేను ప్రత్యేకంగా ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది మహిళలు ఆధార్ కార్డుకి రెండు మూడు ఒకే ఫోన్ నెంబర్కి రెండు మూడు ఆధార్ కార్డులు అయితే ఉంటున్నాయి. అంటే ఒక ఒక హస్బెండ్ ఫోన్ నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు ప్రత్యేకంగా ఫోన్ నెంబర్ లేకుండా మరి వాళ్ళ హస్బెండ్ ఫోన్ నెంబర్కే ఆధార్ లింకింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలామందికి ఆ తల్లికి వందనం పథకంలో చాలా రకాల ఇబ్బందులు అయితే వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ని మీరు సపరేట్గా కలిగి ఉండాలండి. అదే ఫోన్ నెంబర్ని మీరు ఆధార్ నెంబర్కి లింకింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఈ ఆధార్ని అదేవిధంగా ఫోన్ నెంబర్ ఈ రెండు కూడా మీరు బ్యాంక్ ఖాతాకి లింక్ చేసుకోవాలి. ఒకసారి మీరు మీ బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్కి మరి బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి. అదేవిధంగా బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు దాన్ని కూడా చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తుంది. అంటే డీబీటీ విధానం ద్వారా వేస్తారనమాట. మీకు అన్ని రకాల అర్హతలు ఉండి ఎన్పిసిఐ లింకింగ్ లేకపోయినా డబ్బులు అనేవి వెనక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినా మీ ఖాతాలో పడకుండా వెనక్కి వెళ్ళిపోతాయి, రిజెక్ట్ అయిపోతాయి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని సిద్ధంగా ఉండండి. ఇవన్నీ మీరు అప్డేట్స్ చేయించుకుంటే మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఏ విధంగా అయితే బ్యాంకు ఖాతాలో జమ చేసిందో కూటమి ప్రభుత్వం, అదే విధంగా మీకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ కూడా చేసుకోవాలండి. ఇక సిక్స్ ఆఫ్ వెరిఫికేషన్ విషయానికి వస్తే కనుక మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు తక్కువ ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు, మీ కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు. అదేవిధంగా మీ ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో నెల నెలసరి ఆదాయం పన్నెండు వేలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి పదివేలకు మించి ఉండకూడదు అనమాట. మరి ఇవన్నీ కూడా సిక్స్ ఆఫ్ వెరిఫికేషన్ కిందకే వస్తాయన్నమాట. ఒకసారి మీరు ఇవన్నీ గుర్తు చేసుకుని ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేకుండా మహిళలు రెడీగా ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది రూపాయల పథకానికి సంబంధించి డబ్బులు ఫిబ్రవరి నెలలో ప్రభుత్వం అయితే మహిళల ఖాతాల్లోకి ఖచ్చితంగా జమ అయితే చేయబోతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి, ఎవరూ మిస్ అవ్వకోకుండా. ఎప్పుడైతే మీరు అప్డేట్స్ అన్నీ తెలుసుకుని ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటారో పూర్తి స్థాయిలో మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ అన్నీ నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ ఫాలో అవుతుండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.